Welcome to KBTE teacher education channel. నేను ఈ క్లాస్లో అంటే ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా మీకు భారతదేశానికి సంబంధించినటువంటి జనాభా స్థితిగతులు అనేటువంటి అంశం పైన ఒక చిన్న విశ్లేషణాత్మక కథనాన్ని మీకు అందించదలుచుకున్నాను. సో దీంట్లో భాగంగా భారతదేశం అన్నది భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి లక్షణాన్ని కలిగి ఉన్నటువంటి దేశం భారతదేశం. అంటే దీని అర్థం ఏంటి? విభిన్నమైనటువంటి భౌగోళిక పరిస్థితులు, విభిన్నమైనటువంటి సంస్కృతుల యొక్క సమ్మేళనంతో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు జీవనం సాగించడం అన్నది జరుగుతుంది. ప్రజల యొక్క ఆచార వ్యవహారాలు, మత విశ్వాసాలు వేర్వేరుగా ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా కలిసిమెలిసి జీవనాన్ని కొనసాగించడం అన్నది జరుగుతుంది. సో ఈ నేపథ్యంలోనే ఈ అంటే ప్రపంచ జనాభా దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలలో ఒక కొత్త వాదన అన్నది తెరపైకి వచ్చింది. అది ఏంటి అంటే ప్రజలను సాంస్కృతికంగా జనగణన చేయాలి. అంటే భారతదేశంలో జనాభా గణన చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క సాంస్కృతిక నేపథ్యాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి అనేటువంటి అంశం అన్నది ఈ మధ్య చర్చలో ఉంది. అదేవిధంగా దీనిపైన ప్రభుత్వ అధినేతలు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు, సంఘ సంస్కర్తలు, సామాజికవేత్తలు అందరూ కూడా వీటి గురించి మాట్లాడుకోవడం అన్నది జరుగుతుంది. అంటే ప్రజల యొక్క సామాజిక ఆర్థిక సూచీలతో పాటు సాంస్కృతిక అంశాల్ని కూడా జనాభాకు సంబంధించినటువంటి గణనలో భాగంగా సమాచారాన్ని సేకరించాలి అనేటువంటి ఒక కొత్త వాదన. అందులో భాగంగానే అంటే ఈ జనాభాకు సంబంధించినటువంటి గణన చేస్తున్నటువంటి సందర్భంలో మత విశ్వాసాలు ఏంటి, ఎవరిని ఆరాధిస్తున్నారు, మత విశ్వాసంలో భాగంగా పూజించేటువంటి విధానాలేంటి, వాళ్ళ యొక్క ఆచారాలు, వాళ్ళకు సంబంధించినటువంటి వస్త్రధారణ, అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి కళలు, కళారూపాలు, సంగీతం, అదేవిధంగా వాళ్ళ ఆహారాన్ని తీసుకునేటువంటి పద్ధతులు లాంటి అంశాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించాలనేటువంటి అభిప్రాయం బలపడుతుంది, పెరుగుతుంది. అయితే ఈ సందర్భంలో నేను చెప్పదలుచుకున్నాను ఏంటి అంటే, ఎప్పుడైతే ప్రజలను వాళ్ళ యొక్క సంస్కృతి పరంగా వాళ్ళ జనాభాని తెలుసుకోవాలి అనడం వల్ల, అంటే మన దేశంలో ఎలాంటి సంస్కృతులు ఉన్నాయి, ఎలాంటి ఆచారాలు ఉన్నాయి, ఎలాంటి మత విశ్వాసాలు ఉన్నాయి, వాళ్ళకు ఉన్నటువంటి కళలేంటి, వాళ్ళు తీసుకునేటువంటి ఆహార పదార్థాలేంటి, ఆ ఆహార పదార్థాలు తీసుకునేటువంటి విధానాలు లాంటి అంశాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడం వల్ల భారతదేశం అన్నది ఒక గొప్ప సంస్కృతి. ఈ గొప్ప సంస్కృతిలో భిన్న సంస్కృతులు సమ్మేళనం చెంది ఉన్నాయి. ఇలా ప్రతి సంస్కృతికి సంబంధించినటువంటి ఆచారాల్ని, వ్యవహారాల్ని తెలుసుకోవడం వల్ల ఒక మతానికి సంబంధించినటువంటి విశ్వాసాల్ని ఇంకొకరు కూడా గౌరవించేటువంటి ఆస్కారం అన్నది ఉంటుంది. సో కాబట్టి నా అభిప్రాయం ప్రకారం ఖచ్చితంగా అంటే మన భారతదేశం అన్నది హిందూ జనాభా ఎక్కువగా ఉన్నటువంటి దేశం. సో ఇలాంటి హిందూ జనాభా ఎక్కువగా ఉన్నటువంటి దేశంలో, ఇలాంటి ఒక భిన్నమైనటువంటి సంస్కృతిని కలిగి ఉన్నటువంటి దేశంలో ఖచ్చితంగా హిందువుల యొక్క ఆచార వ్యవహారాలు, జీవన విధానాలు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి వృత్తులలో వాళ్ళు ఉన్నటువంటి చేస్తున్నటువంటి వివిధ రకాలైనటువంటి వృత్తులు లాంటి అంశాలన్నిటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం తెలుసుకునేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా జనాభాను లెక్కించేటప్పుడు, జనగణన చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ ప్రజల యొక్క సంస్కృతిని, వాళ్ళ మత విశ్వాసాలను, వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలను పరిగణలోకి తీసుకొని జనగణన చేసినట్లయితే ఖచ్చితంగా మన దేశంలో ఉన్నటువంటి సంస్కృతిని మనం కాపాడుకున్నటువంటి వాళ్ళు అవుతాం. కాబట్టి ఖచ్చితంగా మన సంస్కృతి, మన ఆచార వ్యవహారాలు, మన జీవన విధానాలను కాపాడుకోవడానికి ప్రయత్నిద్దాం. Thank you.